ఎన్నికల ప్రచారంలో భాగంగా పరవాడ గ్రామంలో ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన గౌరవనీయులు ఎంపీ అభ్యర్థి అయిన సీఎం రమేష్ గారికి, అలాగే అసెంబ్లీగా పోటీ చేస్తున్న గౌరవనీయులు రమేష్ బాబు గారు ఆధ్వర్యంలో పరవాడలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా పరవాడ గ్రామానికి ఫార్మా నుంచి వచ్చే వాయు కాలుష్యం, నీటి కాలుష్యం వల్ల పరవాడ గ్రామం చాలా నష్టపోతుంది. మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఒక 4 నెలల క్రితం పెద్ద చెరువులో ఉన్న చేపల పెంపకం అంతా రైతులు నష్టపోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో ఇప్పుడున్న ప్రజెంటు శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు ఎవరూ దాని మీద స్పందించక రైతులు చాలా నష్టపోవడం వల్ల మరి ఈవేళ సీఎం రమేష్ గారికి, మరి పంచకర్ల రమేష్ బాబు గారికి ఈ విషయం మీద విన్నవించుకోవడం జరిగింది. అలాగే పరవాడ గ్రామంలో హెడ్ క్వార్టర్లో 2 జూనియర్ కాలేజీలు ఉన్నాయి. ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఒకటి ఉంది. అలాగే మహిళా హై స్కూల్లో కొత్తగా ఇంటర్మీడియట్ ప్రవేశపెట్టడం జరిగింది. మరి రోజు రోజుకి పరవాడ మండలంలో విద్యాభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నా మరి ఇక్కడి నుంచి యువత యువకులందరూ మరి గాజువాక, విశాఖపట్నం పోయే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే పరవాడ గ్రామంలో డిగ్రీ కళాశాల మంజూరు చేయడానికి కృషి చేయవలసిందిగా మరి ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని, అభ్యర్థులు ఇద్దరిని మరి కోరడం జరిగింది. ఇలాగే మరి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పరవాడ మండలానికి కానీ గ్రామానికి కానీ ప్రాముఖ్యత ఇవ్వాలని, మరి ఎన్టీపీసీ వల్ల స్వయంభరాన్ని, మూల స్వయంభరాన్ని తరలించడానికి, అలాగే తాడి గ్రామాన్ని తరలించడానికి కూడా మరి ముందుకు వచ్చి రేపు రాబోయే కొత్త ప్రభుత్వంలో ఈ చర్యలు చేపట్టి మరి కార్యక్రమాలు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. పలు గ్రామ అలాగే మరి ఫార్మాసిటీలో కానీ ఎన్టీపీసీలో కానీ ఇప్పుడున్న ప్రభుత్వం స్థానిక యువతకి 75% చట్టం తీసుకొస్తామని చెప్పడం జరిగింది తప్ప ఏ ఒక్కరికి నిరుద్యోగ సమస్య తీర్చలేదు. ఇటు ఎన్టీపీసీ కానీ ఫార్మాలో కానీ పరవాడ మండలంలో ఉన్న యువకులకు కానీ ఎటువంటి నిరుద్యోగ సమస్యలో కూడా ఈ ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకొని ఉపాధి కల్పించలేదని మరి ఇప్పుడు రమేష్ బాబు గారిని సీఎం రమేష్ గారికి విన్నవించుకోవడం జరిగింది. రేపు రాబోయే ప్రభుత్వంలో ఏదైతే పరవాడ మండలంలో ఉన్న యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించాలని మరి ఒకసారి దీని మీద తగు చర్యలు తీసుకొని కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ చర్చించి స్థానికంగా ఉన్న యువకులకి నిరుద్యోగం నుంచి బయటపెట్టి అలాగే అభివృద్ధిలో కూడా మరి రహదారులు కానీ లేకపోతే డ్రైనేజీలు కానీ ఇలాంటి కార్యక్రమాలు మరి కుంటుపడి ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయకపోవడం వల్ల అభివృద్ధి జరగలేదు. మరి పంచాయతీలు కూడా మరి ఎందుకు పనికిరాని నిర్ణయం చేసి అటు 15th finance కానీ ఏదైనా సీనరేజ్ కానీ ఇంకా రిజిస్ట్రేషన్ ట్యాక్స్లు కానీ పంచాయతీలు రాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకొని దారి మళ్లించి ఎన్నో రకాలుగా పంచాయతీలు కూడా ఇబ్బందులు పాలు చేసి ఈవేళ పంచాయతీలు నిర్ణయం చేసి ఏ పని చేయలేని పరిస్థితుల్లో సర్పంచుల్ని ఏనుముద్రగాల ఖాళీగా కూర్చోబెట్టిన ఈ ప్రభుత్వాన్ని దించాలనే దృఢనిశ్చయంతో ఉన్న ఈ మన ప్రజానీకానికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఇటు కొత్తగా రాబోయే ప్రభుత్వానికి మద్దతు తెలపాలి, అటు రమేష్ బాబు గారిని గెలిపించాలని, ఇటు సీఎం రమేష్ గారిని ఎంపీగా గెలిపించాలని కోరడం జరిగింది. శాసనసభ్యుల్ని చాలాసార్లు కూడా కోరడం జరిగింది. ఆయన ఎటువంటి స్పందన లేక నేను ఈరోజు పబ్లిక్ మీటింగ్ కూడా నేను పబ్లిక్గా ఛాలెంజ్ చేశాను. పరవాడ గ్రామంలో ఏ ఒక్క కుర్రాడికైనా ఒక నిరుద్యోగం నుంచి బయటపడేటట్టు ఏమైనా కార్యక్రమం చేశారని, ఏదైనా ఒక ఉపాధి కల్పించారని ఈవేళ బహిరంగ సభలోనే ఛాలెంజ్ చేయడం జరిగింది. మరి అలాంటి కార్యక్రమాలు జరగలేదు కాబట్టి నేను మనస్తాపం చెంది పార్టీని వీడి ఈవేళ కూటమికి మద్దతు తెలుపుతున్నాను. మరి ఏదైతే ఉందో రమేష్ బాబు గారు తాలూకా సత్యనారాయణమూర్తి గారు, ఇక్కడ మరి బాబ్జీ గారు గతంలో ముగ్గురు కలిపి ఎమ్మెల్యేగా పనిచేశారు. వాళ్ళు తాలూకా పని విధానం, వాళ్ళు చేసే పని విధానం బాగుంది. ఏదైతే ఉపాధి కల్పించిన యువకులకి ఎంతమందికి ఉపాధి కల్పించారు, మరి ఇదే కూటమి మళ్ళీ కలిసికట్టుగా పనిచేసి ఎన్టీపీసీని, ఫార్మాసిటీని ఒకసారి కూర్చోపెట్టి మేనేజ్మెంట్తో మాట్లాడి ఉపాధి కల్పిస్తారని ఆశతో ఈవేళ మేమందరం కలిసి పనిచేస్తున్నాం. మరి జరుగుతుందని ఆశిస్తున్నాం. కొత్త ప్రభుత్వంలో నిరుద్యోగ యువకులకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఏదైతే గతంలో గత 3 సంవత్సరాల క్రితం చెరువులో చేపలు చనిపోవడం జరిగింది. మరి ఆ రోజు ఆయకట్టుదారుల సంఘం ప్రెసిడెంట్గా మిత్రులు గౌరవనీయులు మరి పైల రామచంద్ర గారు అధ్యక్షులుగా ఉండి టెంట వేసి నిరాహార దీక్ష చేయడంతో ఆ రోజు ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు కానివ్వచ్చు, మరి ఎంపీపీ గారు కానివ్వచ్చు, జడ్పీటీసీ గారు కానివ్వచ్చు, నేను స్థానిక సర్పంచ్గా నేను ఉన్నాను అందులో. మరి ఆవేళ ఆయన టెంట్ దగ్గరికి వెళ్ళి మేము కొన్ని సమస్యల మీద అంత డిస్కస్ చేసి పరిష్కారానికి ముందుకు వెళ్తామని చెప్పి ఎమ్మెల్యే గారితో మాట్లాడి, స్థానిక శాసనసభతో మాట్లాడి ఆవేళ నిమ్మరసం ఇవ్వడం జరిగింది. ఏంటి ఆ సమస్యలు అంటే, ఏదైతే చేపలు చనిపోయాయో చేపలు చనిపోయినందుకు 6 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వడానికి, ఏదైతే చెరువులోకి వచ్చిన కెమికల్ వాటర్ తోటేమో కెమికల్ తోటేమో పొల్యూషన్ క్లీన్ చేయడానికి 5 లక్షల రూపాయలు, దానికి 6 లక్షల రూపాయలు ఏమో చేపలు చనిపోయిన దానికి నష్టపరిహారం ఇవ్వడానికి ఆవేళ ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం కూడా సక్రమంగా జరగలేదు. 6 లక్షల రూపాయలు చేపలు చనిపోయినందుకు ఇచ్చారు తప్ప పెద్ద చెరువు క్లీనింగ్, వాటర్ క్లీనింగ్ ఇచ్చిన 5 లక్షల రూపాయల బిల్లు మరి మేనేజ్మెంట్ దాన్ని తెచ్చామని చెప్పారు తప్ప రైతులకైతే 5 లక్షల రూపాయలు అందలేదని. ఈ 5 లక్షల రూపాయలు మరి ఏ చేప తిన్నాదో, ఎక్కడున్నాయో, ఎక్కడికి వెళ్ళాయో తెలియదు. 5 లక్షల రూపాయలు ఇస్తాం ఇస్తానని చెప్పి కాలువలు రైతులకి అందలేదు. మరి అది కాకుండా అది ఇచ్చింది ఆ వేళ చేప చెరువులు వేసిన సంఘంలో చేపలు వేసిన వాళ్ళందరూ రైతులు వేరు. నిన్న కాక మొన్న వేళ చేపలు చనిపోవడం జరిగింది. 3 సంవత్సరాల నుంచి చనిపోతున్న మూడో సంవత్సరంలో పాపం రైతులు మనోభావాలు తట్టుకోలేక నిరాశతో ఉంటే వీళ్ళందరూ కలిపి రైతులందరూ కూర్చొని టెంట్ వేసి వాళ్ళకి సంఘీభావం తెలిపి నెల 10 రోజులు ఏమో టెంట్ కింద నిరాహార చేస్తే ఏదైతే స్థానిక శాసనసభ్యులకి 2 సార్లు లిఖితపూర్వకంగా తెలియపరచడం జరిగింది. ఒకసారి ఏమో ఇంటికి వెళ్ళి చెప్పడం జరిగింది. అయినా ఎమ్మెల్యే గారు ఈ విషయం మీద స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి రైతుల తాలూకా మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మరి ఏదైతే మన పదవిలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైనా కనీసం పరామర్శకు వెళ్ళి ఏమయ్యా నీ సమస్య ఏంటని తెలుసుకోవాలన్న బాధ్యత ఉందా లేదని నేను అడుగుతున్నాను. మీరు రాలేనప్పుడు మీ ప్రతినిధులుగా మేము గ్రామాల్లో ఉన్నాం, సర్పంచ్గా ఉన్నాం, మరి మాకైనా ఫోన్ చేసి ఆ సమస్య ఏంటి, ఏ విధంగా పరిష్కారం చేద్దామని అడిగి బాధ్యత ఉందా లేదని నేను అడుగుతున్నాను. ఏదైతే రైతులు అడిగింది పరిష్కారానికి శాశ్వతమైన పరిష్కారం అడిగారు తప్ప ఏదో నష్టపరిహారం ఇవ్వాలనో, వాళ్ళకి దగ్గరేమో భిక్షం అడుక్కోవాలో, కంపెనీల దగ్గర అడుక్కోవాలనే ఈ శిబిరం పెట్టలేదు, ఈ నిరసన తెలపలేదు. ఇప్పటికైనా సరే ఈవేళ బహిరంగ సభలో మేము డిమాండ్ చేసేది కూడా అదే, శాశ్వతమైన పరిష్కారం జరగాలి. ఇక్కడ ఊర చెరువు కానీ, సంజయ్ చెరువు కానీ, పెచ్చ చెరువు కానీ ఈ పొల్యూషన్ తాలూకు వాటర్ రాకూడదు, దీన్ని శాశ్వతమైన పరిష్కారం చేసి మళ్లించాలని కోరుతున్నాం. మరి రైతులకి న్యాయం చేయాలని మీ పత్రికా సోదరుల ద్వారా తెలియపరుస్తున్నాం.